కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట గ్రామం నెల్లూరు మైపాడు రోడ్డు నలభై ఎనిమిది కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మించబోతున్న ఆర్అండ్బి పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, నెల్లూరు నగర మేయర్ శ్రవంతి విచ్చేసి పైలాన్ను ఆవిష్కరించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు. ముందుగా ముఖ్య అతిథులను యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో అత్యంత ఆధునిక సాంకేతికతతో రోడ్డును నిర్మించనున్నామని తెలిపారు. అంతేకాక రోడ్డు నిర్మాణం పూర్తయిన తర్వాత మైపాడులో ఇంకా అభివృద్ధి చేసి వచ్చే సందర్శకులకు మంచి టూరిజం ప్రాంతంగా దీన్ని మార్చుతామని ఆయన తెలిపారు. మైపాడు రోడ్డు నిర్మాణానికి సహకరించిన కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ రోడ్డు వచ్చేందుకు యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఎంతో కృషి చేశారని, వైసీపీ ప్రభుత్వంలో ఎంతో మంది పేదవారు నేడు అభివృద్ధి చెందుతున్నారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆయన చెప్పారు.
రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య కారకుడు కళ్యాణ్ రెడ్డి గారికి, మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు సోదరులు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, మన నగర మేయర్ శ్రీమతి స్రవంతి గారికి, ఇంకా వేదిక పైన ఉన్న కార్పొరేటర్లకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో మనం ఈ నెల్లూరు మైపాడు రోడ్డుని కొత్తగా తారు రోడ్డు ఉండేది. ఈరోజు నలభై అడుగుల వెడల్పుతో ప్రతి గ్రామ పరిధిలో సిమెంట్ రోడ్డు, గ్రామాల గ్రామాలకు మధ్య తారు రోడ్డు, అంటే దగ్గర దగ్గర ఏడున్నర కిలోమీటరు సిమెంట్ రోడ్డు వేసుకోబోతూ ఉన్నాం. పదకొండు ముక్కాలు కిలోమీటరు తారు రోడ్డు, మొత్తం కలిపి పంతొమ్మిదిన్నర కిలోమీటర్ల ఈ రోడ్డుని అత్యంత ఆధునిక సాంకేతికతతో మనం నిర్మించుకోబోతూ ఉన్నాం. ఇది నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఒక పక్క టూరిజం, మైపాడు టూరిజం, ఇంకో పక్క అక్వా ఉత్పత్తులు కానీ మన అగ్రికల్చర్ ఉత్పత్తులు కానీ ఈ రోడ్డు మీద చేరవేయడం చాలా సులభతరంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, ఈ ఈ రోడ్డుని మనం తెచ్చుకునేదానికి ఐదు సంవత్సరాల నుంచి కష్టపడ్డాం అందరం. ఒక పక్క కళ్యాణ్ రెడ్డి దీనికి ముఖ్య కారకుడు, మేమందరం సహాయ సహకారాలు అందించాం. దాన్ని ప్రతి అడుగులో కూడా ఆయన ఎక్కడెక్కడ ఉంది పేపరు, ఎక్కడెక్కడి నుంచి ఎక్కడికి పోవాలి, మా అవసరం ఏదన్నా ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారా స్టేట్ గవర్నమెంట్తో, నా ద్వారా సెంట్రల్ గవర్నమెంట్తో, ఇంకా ఆయనకుండే పరిచయాలు వేరే ఇతర పార్టీల వాళ్ళను కూడా, కేంద్ర ప్రభుత్వ పార్టీల వాళ్ళను కూడా దీనికి సమీకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు మనస్ఫూర్తిగా ఈ ప్రాంత వాసి, మైపాడు వాసి, ఈ ప్రాంత అభివృద్ధికి కష్టపడ్డ కళ్యాణ్ రెడ్డిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మనకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు ఎక్కడా కూడా అశాంతి అనేది లేకుండా, ఎప్పుడైతే పేదవాళ్ళు అభివృద్ధి చెందుతుంటారో ఆ ప్రాంతంలో అశాంతి ఉండదు, శాంతి ఉంటుంది. కేవలం పెద్దవాళ్లే అభివృద్ధి చెందితే చాలా అశాంతి ఉండేదానికి అవకాశం ఉంటుంది. అలాంటి వ్యత్యాసాలు లేకుండా పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి అత్యంత ఇంపార్టెన్స్ ఇచ్చి, పర్టికులర్గా మహిళలకు మన ముఖ్యమంత్రి గారు పెద్ద పీట వేశారు.
ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో తొంభై మూడు కోట్లతో ముదివర్తి ముదివర్తిపాళెం మధ్య సబ్మర్సిబుల్ కాజువే కూడా ఈ మధ్యనే పనులు ప్రారంభించాం. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఈ రోడ్డు శంకుస్థాపన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా చేయించుకోవడం మన అదృష్టం. ఆయన వల్లే ఈ రోడ్డు శాంక్షన్ అయింది. సతీష్ రెడ్డి గారు ఢిల్లీలో కొంతవరకు మనం మనకు సహాయం చేసినా ప్రభాకర్ రెడ్డి గారి కృషి ఎక్కువ. అన్నిటికీ మించి నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి గారి కృషి ఎక్కువ. మర్చిపోలేంది. చాలా పెద్ద రోడ్డు, ఇంత ఫండ్స్ రావాలంటే చిన్న విషయం కాదు. నలభై ఎనిమిది కోట్లు అంటే చిన్న విషయం కాదు. అందుకే ప్రధానమంత్రి గారికి, ఆ సంబంధిత మంత్రి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అధికారులు ఈ ప్రపోజల్స్ పంపించడంలో మా ఎస్సీ గారు కానీ, మా ఈ గారు కానీ, మా డిఈ కానీ, మా ఏఈలు కానీ నిద్రపోలేదు, నిత్యం వెంటపడ్డారు. నేను ఫోన్లు చేయడం, కళ్యాణ్ అబ్బాయి పోయి వాళ్ళ దగ్గర కూర్చోవడం, ప్రభాకర్ రెడ్డి గారు ఫోన్లు చేయడం, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కృషి కూడా చాలా ఎక్కువే ఉంది ఈ రోడ్డు రావడంలో. వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ నెల్లూరు మేయర్ గారిని మాట్లాడ.